ఎంఆర్ఓ చేతిలో లేదు, ఆర్టీఓ చేతిలో లేదు. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి కూడా ప్రాథమికంగా మనం అప్పీల్ చేసుకుంటే, స్లాట్ బుక్ చేసుకుంటే వారం రోజుల లోపల వాళ్ళు ఖచ్చితంగా నోటీస్ ఇచ్చి దాన్ని సర్వే చేసి అందరినీ చుట్టుపక్కల వాళ్ళని కూడా సర్వే చేసి ఆ సర్వే ప్రకారం నెల లోపలే మీకు పరిష్కారం అయిపోతుంది. ఒకవేళ మనకి ఎంఆర్ఓ గారికి నచ్చకపోతే ఆర్టీఓకి అప్లై చేసుకోవచ్చు. అంతకుముందు ధరణిలో అప్లై చేసుకునే అవకాశం లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు. ఆర్టీఓ గారు కూడా రెండు నెలల్లో మనకి పరిష్కారం చూపిస్తారు. ఒక మ్యాప్ కూడా ఉంటుంది ఇప్పుడు మనకి, పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు సర్వే చేసి సర్వే మ్యాప్ కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఆర్టీఓ తీర్పు కూడా మనకు నచ్చకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, అది మూడు నెలల్లో అయిపోతుంది. కనుక ఇట్లా ఇది కొంచెం టైంలోనే మనందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఉంది. ఇవన్నీ కూడా కాకపోతే మనకి ఇంకా సాటిస్ఫాక్షన్ లేకపోతే ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. దానికి మరి పేద ప్రజలకి, మరి వికలాంగులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వితంతువులు ఉంటారు, వీళ్ళందరికీ సహాయం చేయడానికి ఒక న్యాయ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం సొంత ఖర్చులతోటి. కనుక ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి. ఎటువంటి వాళ్ళకి ఆర్థిక నష్టం కానీ మానసిక భారం కానీ లేకుండా అతి సత్వరం పరిష్కారం చేయాలన్న ఉద్దేశంతో ఇంత మంచిగా చట్టంని రూపొందించడం జరిగింది. అలాగే ఇంతకు ముందులో సాదా బైనామాలు ఉన్నాయి. చాలా మంది మనం తెల్ల పేపర్ల మీద రాసుకొని మరి అనుభవిస్తూ ఉంటాం. గత పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు అట్లా ఎక్కువే ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ధరణిలో అయితే రెగ్యులరైజేషన్ లేదు ఇంతకుముందు, దాని మీద అట్లా స్టే ఉండింది. ఇప్పుడు మనం రెగ్యులరైజ్ చేయడానికి భూభారతి చట్టం ద్వారా అవకాశం ఉంది. అలాగే మ్యూటేషన్ చేసుకోవడం కానీ, వారసత్వంగా వచ్చిన రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, మరి భూదాన్ కానీ, సీలింగ్ కానీ, అట్లా ఏ ల్యాండ్స్ ఏ విధంగా వచ్చినా కూడా అన్నిటి కూడా అన్నిటికీ పరిష్కారం ఉంది. అన్ని అతి తక్కువ ఖర్చుతోటి రిజిస్ట్రేషన్ అవుతాయి. తర్వాత ఈ రికార్డ్స్ కూడా గతంలో రికార్డ్స్ మెయింటైన్ చేసే వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా రికార్డ్ రూపంలో
మన రెవెన్యూ ఆఫీసులో ఉంటుంది.
కూడా ఇప్పుడు రికార్డ్స్ ఉంటాయి. ఆన్లైన్ చేస్తారు, మళ్ళీ దాన్ని ప్రింట్ తీసి రికార్డ్ రూపంలో భద్రపరుస్తారు. మనకి ఏదైనా కావాలి, మన రికార్డ్ కావాలి అంటే పది రూపాయలు ఫీజు కడితే చాలు, మన పేపర్ మన సర్టిఫికెట్ మనకు వస్తుంది. ఎక్కడన్నా ఉందా మన దేశంలో? ఎక్కడన్నా ఉందా ఇంత సులభంగా ఇంత తక్కువ ఖర్చుతోటి మన స్థలం ఎక్కడుంది, మన మన హద్దులు ఏంటి, ఇవన్నీ తెలుసుకునే అవకాశం గతంలో లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో వచ్చింది.
కనుక దయచేసి ఇంత మంచి పని చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మనందరం ఎంతో సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే పేద ప్రజల కోసమే ఈ పదహారు నెలల కాలంలో నిజమైన ఇందిరమ్మ రాజ్యం అంటే ఎట్లుంటది అనేది చూపించడానికి నిరంతరం కృషి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే వారికి సహకారం అందిస్తున్న మన భట్టి విక్రమార్క గారు కానీ, తుమ్మల గారు కానీ, పొంగులేటి గారు కానీ, మన జిల్లా మంత్రులైనందుకు వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకొకసారి అందరికీ ఇందిరమ్మ విషయంలో కొంచెం అసంతృప్తులు ఉన్నాయి, కానీ అప్పుడే అయిపోలే, మనం ఇవ్వమని చెప్పట్లా. ఇది ఫస్ట్ లిస్ట్ మాత్రమే. ఒక ఊర్లో వంద మంది ఎలిజిబుల్ ఉంటారు ఎల్ వన్ లిస్ట్ లో. గత పది సంవత్సరాల నుంచి ఇల్లు రాలేదు కనుక చాలా పెండింగ్ ఉన్నాయి. ప్రతి వంద మందికి ఇవ్వలేము కనుక మొదటి విడతలో ఇరవై, ఇవి అవ్వగానే మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల్లోనే సెకండ్ లిస్ట్కి ఇస్తాము. అట్లా అందరికి ఇచ్చుకుంటూనే వస్తాము. ఇంకా నాలుగు సంవత్సరాల్లో మనం మూడు వేల ఐదు వందలు కూడా మొత్తం పదిహేను వేల ఇల్లు ఇస్తున్నాం మనం. కనుక ఎవ్వరు కూడా అసంతృప్తికి లోనవ్వద్దు, కొంచెం సహకరించండి. ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తాయి. అలాగే నేను గతంలోనే మన శ్రీనన్న గారిని కర్నూలు వచ్చినప్పుడు అడిగాను, మన సత్తుపల్లి ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ ఇంకా కొంచెం ఎక్కువ కావాలని. ఆయన కూడా ఖచ్చితంగా ఇస్తానని మాట ఇచ్చారు. కనుక మనందరి మనమందరం మళ్ళీ నేను ఇంకోసారి దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా.